గైస్, ఇది 13th week new captain update. So just నేను నిద్రపోయా, అసలు నన్ను చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో సడన్గా అప్డేట్ వచ్చేసరికి లేచి మరి లైట్ వేసుకుని మరి లైక్ కంపల్సరీ మన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అప్డేట్ ఇవ్వాలి అని చెప్పేసి చాలా ఫాస్ట్గా, అందరికంటే ఫాస్ట్గా ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నా. సో కెప్టెన్ 100% కెప్టెనే పేరు చెప్తాను. సో లాస్ట్ వరకు ఎవరుండే ఆ ఇద్దట్లో ఎవరు అయ్యారనేది if in case నేను చెప్పక ముందుకే మీరు గెస్ చేయండి, చూద్దాం ఎవరు అయ్యి ఉంటారు ఏంటనేది. కెప్టెన్సీ కంటెండర్ మీకు ఆల్రెడీ తెలుసు, Kalyan, Demon, Emmanuel, Divya, Sanjana and Ritu. So వీళ్ళ 6 మెంబర్స్లో కెప్టెన్ ఎవరు అయి ఉంటారు అనేది గెస్ చేయండి. సో నేను చెప్పే లోపల సో మొత్తానికైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mokshith Mr Pandu 2000, welcome back to the new video. ఈ వీడియో వచ్చేసి 13th week new captain ఎవరు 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 అంటే అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. నేను ఇంకా సంజన గారు అవుతారేమో, మేబీ దివ్య అవుతుందేమో, ఎలిమినేషన్లో ఉన్నారు వాళ్ళకి కంటెంట్ కోసం ఎలివేషన్ కోసం ఏమైనా చేస్తారేమో, బిగ్ బాస్ ప్లాన్ చేస్తాడేమో అనుకున్నా. మొత్తం ప్లాన్ రివర్స్. అసలు కెప్టెన్ విషయంలో నాకు వచ్చిన, మీరు మళ్ళీ సుత్తి సోది అనుకోమాకండి, లైక్ కెప్టెన్ విషయంలో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. సో అలా అందరూ రిమూవ్ అవుతూ రిమూవ్ అవుతూ రిమూవ్ అవుతూ లాస్ట్కి ఇమాన్యుయల్ అండ్ డీమోన్ మిగులుతారు. సో అలా ఇమాన్యుయల్ అండ్ డీమోన్ మిగిలిన దగ్గర ఎవరయ్యారు అంటే the captain like physical task అంటేనే 100% బెట్టే. అసలు ఫిజికల్ టాస్క్ అంటేనే ఒక king kind of like అదొక పూనకాలు వచ్చినట్టు ఆడతాడు. సో మామూలుగా ఆడాడు. నేనైతే టాస్క్ల విషయంలో తనని చాలా బాగా మెచ్చుకుంటా. సో మళ్ళీ again second time 7 times captaincy contenders అవ్వడానికి ఛాన్స్ రాకుండా ఉండిన మళ్ళీ కెప్టెన్ అయిన Demon Pavan is the new captain now, 100% confirmed. Demon Pavan మళ్ళీ కెప్టెన్ అయ్యాడు. సో ఎంతమంది అనుకుంటా ఉన్నారు డీమోన్ పవన్ కెప్టెన్ అవ్వడం మంచిదంటారా మంచిది కాదంటారా? If it in case captain అయ్యాడు కదా, నెక్స్ట్ వీక్ నామినేషన్లో ఉండడు, సో ఓటింగ్లో ఉంటే కనీసం టాప్ 5లోకి వెళ్ళిపోతాడు అని చెప్పేసి చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. కెప్టెన్ అయ్యాడు కదా, మేబీ టాప్ 5కి రాకపోవచ్చేమో అని కూడా కొందరు అనుకుంటారు. కానీ 2 సైడ్స్ మాట్లాడతా, కెప్టెన్ అవ్వకపోకుంటే ఏంటి, కెప్టెన్ అయితే ఏంటి? కెప్టెన్ అవ్వకుండా ఉన్నందుకు ఓట్స్ తగ్గిపోతాయని చాలామంది థింక్ చేస్తారు. కాదు, కెప్టెన్ అయితే కూడా పెరుగుతాయి. ఎందుకంటే తను చాలా కష్టపడి టాస్క్లో ఆడి గెలిచి లాస్ట్ వరకు వచ్చి ఇప్పుడు కెప్టెన్ అయ్యాడు. 7 టైమ్స్ కెప్టెన్సీ కంటెండర్ రాలేదని ప్రతిసారి నిన్న అంత పెద్ద గొడవ రచ్చ అయింది. నువ్వు ఎందుకు గివ్ అప్ ఇచ్చేసినావు, రీతుకు సపోర్ట్ చేస్తూ ఉంటావు, నువ్వు ఎందుకు ఆడవా, నువ్వు ఎందుకు ఇది అని చెప్పేసి చాలా క్వశ్చన్స్ వచ్చాయి. So at the point of ఈ టైంలో కెప్టెన్ అవ్వడం వల్ల చాలా పాజిటివ్ పెరుగుతుంది. అండ్ ఆల్రెడీ నెగిటివ్లో ఉన్నాడు కాబట్టి కొంచెం ఈ వీకెండ్లో చాలా క్లాస్ పెడతారు. అది కూడా కెప్టెన్ అయ్యాడు కాబట్టి కొంచెం చూసి చూడక ఇలా మాట్లాడతారని నేను అనుకుంటా ఉన్నా. సో మీరేమంటారు? డిమోన్ పవన్ కెప్టెన్ అవ్వడం వల్ల బెనిఫిట్ అంటారు, లాస్ అంటారా? If demon Pawan కాకుండా ఇంకెవరైతే బాగుంది అనుకుంటారో కింద కామెంట్ చేయండి. అండ్ డిమోన్ పవన్కి కంగ్రాచులేషన్ కెప్టెన్ అయినందుకు. అండ్ ఈసారన్నా ఇప్పటి నుంచైనా ఇంకా గేమ్స్ ఇంకా ఎఫర్ట్స్ పెట్టి ఆడాలని కోరుకుంటా ఉన్నా. అండ్ Top-5కి వెళ్తాడా వెళ్ళడా అనేది ఇంకా కెప్టెన్ ఉంటాడు కాబట్టి మోస్ట్లీ టాస్క్లు ఆడడానికి, అది ఆడడానికి, ఇది ఆడడానికి ఛాన్స్ ఉండొచ్చో ఉండకపోవచ్చో తెలియదు. కానీ టికెట్ టు ఫినాల్ గురించి ఫైట్ చేయాలి కెప్టెన్. సో చూడాలి, మీరేమనుకున్నారు కింద కామెంట్ చేయండి. ఇది అప్డేట్ మొత్తానికి. Demon Pavan is the new captain 13th వీక్లో. సో మొత్తానికి ఇంత ఎర్లీగా అప్డేట్ ఇస్తా ఉన్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో నిద్రలో లేచి మరీ వచ్చి మీకు ఈ వీడియో చేస్తూ ఉన్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటా ఉన్నా, సపోర్ట్ చేస్తారని అనుకున్నా. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ బటన్ కొట్టండి. మీ అందరికీ అడుగుతున్న request. And thank you so much for watching this video. And next video వచ్చేసి అసలు గేమ్స్ ఏం పెట్టారు, ఫస్ట్ ఎవరు రిమూవ్ అయ్యారు, సెకండ్ ఎవరు రిమూవ్ అయ్యారు, లాస్ట్కి ఏ టాస్క్లు పెడితే గెలిచారు అనేది మొత్తం మాట్లాడుకుందాం. అసలు ఈ వీకెండ్ రోజు ఏం జరుగుతాయి అనేది కూడా హింట్ ఇస్తాను. రేపు ఫ్రైడే కాబట్టి ఇంకేమేమి జరుగుతాయి అనే టాస్క్లు మొత్తం మాట్లాడతాను. ముందే అప్డేట్ ఇవ్వడానికి చాలా ట్రై చేస్తాను. సో అంతవరకు వెయిట్ చేయండి. Thank you so much.